బంగారం ధర తగ్గబోతుందా? తులం ఎంతకు రాబోతుంది? 50,000, 60,000? అదేంటి 1,00,000 రూపాయలు ఉంది అని మనం అనుకుంటున్నాం కదా, 1,00,000 రూపాయలు దాటేస్తుందని అనుకుంటున్నారు కదా. అలాంటప్పుడు కేవలం 10 గ్రాముల బంగారం ధర 56,000 రూపాయలకు వస్తుంది అని మీరు అనుకుంటారా? ఎందుకు మీరు బంగారం కొనాలనుకుంటున్నారా? అమెరికా అధ్యక్షుడు ట్రంప్ టారిఫ్ బాంబ్తో గోల్డ్ రేట్ కూడా తగ్గుతుంది. మరి పుత్తడిని ఇప్పుడే కొంటే బెటరా, కొద్ది రోజులు ఆగి చూస్తే మంచిదా? 10 గ్రాముల బంగారం 56,000 రూపాయలు అవుతుంది అంటున్నారు. అబ్బా, ఈ మాట వినడానికి హాయిగా ఉంటుంది, కానీ ఇది నిజమేనా? అసలే అక్షరాల లక్ష అని బెదిరిపోతున్న సమయంలో పుత్తడి ధర తగ్గుతోంది అన్న మాటే చల్లగా వినిపిస్తుంది. అందులోనూ 10 గ్రాముల ధర 56,000 అంటే మండు వేసవిలో మిట్ట మధ్యాహ్నం కూల్ డ్రింక్ తాగినంత హాయిగా ఉంటుంది. ఇంతకీ ఇది నిజమేనా? నిజంగానే 10 గ్రాముల బంగారం 56,000కు వస్తుందా? ఇది నిజంగా సాధ్యమేనా? వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అనొద్దు, అక్కడన్నారు ఇక్కడన్నారు అని కాదు, క్లియర్ కట్గా ఇందులో నిజమెంతో తేల్చేద్దాం. మరికొన్నాళ్ళలో పుత్తడి ధర 40% వరకు తగ్గే ఛాన్స్ ఉందా? సామాన్యుడు కూడా బంగారం కొనే రోజు మళ్ళీ వస్తుందా? ఇప్పటి పరిస్థితి చూస్తుంటే అలాగే ఉంది, కానీ ఏ నిమిషానికి ఏం జరుగునో అన్నట్టు ఉంటుంది గోల్డ్ రేట్. ఎందుకంటే బంగారం రేటును డిసైడ్ చేసే అంశాలు కొన్ని ఉన్నాయి. వాటిపై ఒక్కసారి లుక్కేస్తే అమెరికా డాలర్ విలువ, ఫెడ్ ఇంట్రెస్ట్, అంతర్జాతీయంగా నెలకొన్న యుద్ధ భయాలు, మన రూపాయి విలువ, వీటిలో హెచ్చు తగ్గులు ఉంటే ఆటోమేటిక్గా బంగారం ధర పెరగడం లేదా తగ్గడం జరుగుతుంది. సో గోల్డ్ రేటుకు రెండు వైపులా పదునుంటుంది అన్నది మాత్రం మర్చిపోకూడదు. బంగారం బంగారం అని మన వాళ్ళు ఎందుకు మురిసిపోతారో మీకు ఉదాహరణ చెప్తాను. 2025 మొదలైనప్పటి నుంచి, అంటే ఈ ఏడాది స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు ఎక్కువ రిటర్న్స్ ఇచ్చింది ఏంటో తెలుసా? బంగారమే. దీనికి లెక్క కూడా చెప్తాను. 2025లో మొదటి 3 మాసాల్లో 15.72% వృద్ధి కనిపించింది. సో బంగారం కొన్న వాళ్ళంతా లాభపడ్డట్టే. ఇక రేట్ ఎందుకు తగ్గుతుంది అన్నదే ఫస్ట్ క్వశ్చన్. దీనికి కారణం ఏంటంటే మన దేశం అమెరికాకు ప్రతి సంవత్సరం 11.88 బిలియన్ డాలర్ల గోల్డ్, సిల్వర్, డైమండ్స్ని ఎక్స్పోర్ట్ చేస్తుంది. అందుకే ట్రంప్ దీనిపై చాలా ఎక్కువ ఫోకస్ పెట్టారు. ఫలితం 13.32% ట్యాక్స్ కట్టాల్సిందే అన్నారు. దీంతో వీటి ఎగుమతులు తగ్గి అవి మన దేశంలోకి అందుబాటులోకి వస్తే ఆటోమేటిక్గా బంగారం, వెండి ధరలు తగ్గుతాయి అనేది ఒక కారణం. కాకపోతే మన ఎగుమతులు తగ్గితే మాత్రమే ఇది నిజమవుతుంది అనేది మాత్రం మనం మర్చిపోకూడదు.
ప్రపంచంలో ఏ దేశం పరిస్థితి అంతగా బాగోలేదు. అందుకే చాలా దేశాల సెంట్రల్ బ్యాంకులు గోల్డ్ను టన్నుల కొద్దీ కొంటున్నాయి. గత ఏడాది అయితే 1000 టన్నులకు పైగా కొనేశాయి. కానీ ఇప్పుడు వాటన్నిటిని అమ్మే బాట పట్టాయి. ఎందుకు? అటు కజకిస్థాన్ 8 టన్నుల గోల్డ్ అమ్మేసింది, ఇటు ఉజ్బెకిస్తాన్ 12 టన్నుల బంగారాన్ని అమ్మేసింది. ఎందుకు అంటే ఒకవేళ యుద్ధ భయం తగ్గి అంతర్జాతీయంగా పరిస్థితులు కుదుట పడితే సెంట్రల్ బ్యాంకులన్నీ తమ దగ్గర అవసరానికి మించి ఉన్న బంగారం మొత్తం అమ్మడం మొదలు పెడతాయి. అలా జరిగితే సప్లై ఆటోమేటిక్గా పెరుగుతుంది. ఇప్పుడు 71% కేంద్ర బ్యాంకులు ఇదే అభిప్రాయంతో ఉంటాయి, అంటే ఉంటున్నాయి కూడా. ఎందుకంటే ఆ బంగారాన్నంతా, అవసరానికి మించి ఉన్న బంగారాన్నంతా అమ్మేయాలనుకుంటున్నాయి. దీంతో ఆటోమేటిక్గా సప్లై పెరిగి గోల్డ్ ఎక్కువగా మార్కెట్లోకి వస్తుంది. దానివల్ల 38% వరకు గోల్డ్ రేట్ తగ్గుతుందని కొంతమంది ఎక్స్పర్ట్స్ అంచనా వేస్తున్నారు. ఇక గోల్డ్ మైనింగ్ కంపెనీల దగ్గర కూడా చాలా గోల్డ్ ఉంది. అవి కూడా సప్లై పెంచుతున్నాయి. తాజా లెక్కలు తీసుకున్నట్లయితే 2 లక్షల టన్నులకు పైగానే వీటి దగ్గర నిల్వలున్నాయి. ఆస్ట్రేలియాలో ఈ పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. ఓల్డ్ గోల్డ్ కూడా రీసైక్లింగ్ జరుగుతుంది, ఇది కూడా ఎక్కువ శాతం జరుగుతుంది. ఇదంతా మార్కెట్లోకి వస్తే రేటు తగ్గడానికి పుష్కలంగా అవకాశాలు కనిపిస్తున్నాయి. అమెరికాలో అంచనాలకు మించి ఉద్యోగ అవకాశాలు పెరిగాయి. నిపుణులు వేసిన అంచనా కన్నా దాదాపు 50,000 ఉద్యోగాలు ఎక్కువగా వచ్చాయి. డాలర్ కూడా చాలా బలంగా ఉంది. దీని విలువ పెరిగితే బంగారం రేటు తగ్గుతుంది. ఆర్థిక వ్యవస్థ బాగుంటే ఇన్వెస్టర్లు బంగారాన్ని వదిలి మిగిలిన వాటిపై ఆటోమేటిక్గా పెట్టుబడి పెడతారు. సో అలా చూసినా పుత్తడి రేటు తగ్గడానికే ఛాన్స్ ఉంది. ఇక మన వాళ్లకు బంగారం అంటే చాలా మోజు, పైగా చాలా సేఫ్ ఇన్వెస్ట్మెంట్ అనే అభిప్రాయం కూడా ఉంది. అందుకే దేశంలో ఉన్న మొత్తం కుటుంబాల దగ్గర సుమారు 25,000 టన్నులకు పైగా గోల్డ్ ఉంటుందని అంచనా. నిజానికి ఇది అస్సలు ఊహించలేని విషయం. రీజన్ ఏంటంటే, ఉండడానికి ఒక కారణం ఉంది. రీజన్ ఏంటంటే ప్రతి ఇంట్లో కూడా పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళ పేరు మీద ఎంతో కొంత సేఫ్గా ఇన్వెస్ట్ చేయడం కోసం నెలకు ఒక గ్రాము, ఏడాదికి ఒక గ్రాము వాళ్ళ ఆర్థిక పరిస్థితిని బట్టి కొంటూ ఉంటారు. దానివల్ల వాళ్ళు పెరిగి పెద్దవాళ్ళు అయ్యేసరికి ఒక సేఫ్ ఇన్వెస్ట్మెంట్ కింద అది పనికొస్తుందని అంచనా. ఒకవేళ ఏదైనా రేపొద్దున కష్టకాలం వస్తే దాన్నే తాకట్టు పెట్టి డబ్బులు అప్పు తెచ్చుకోవచ్చు, ఎవరిని అడగాల్సిన అవసరం లేదు అని చెప్పేసి అనుకుంటారు. అందుకని దీని విలువ ఇప్పుడు ఎంత ఉందో తెలుసా? మొత్తం దేశంలో ఉన్న కుటుంబాల దగ్గర ఉన్న బంగారం విలువ 126 లక్షల కోట్ల రూపాయలు ఉంటుందని ఒక అంచనా ఉంది. మన వాళ్ళు బంగారాన్ని కేవలం మదుపు మార్గంగానే చూస్తారు. కష్టకాలంలో తాకట్టు పెట్టి డబ్బులు తెచ్చుకోవడానికైనా ఉంటుందన్న భరోసాతో దీన్ని కొనడానికి ఇష్టపడతారు. ఆ సెంటిమెంటే దీన్ని మన దగ్గర డిమాండ్ పెంచుతుంది. అంటే గోల్డ్కి ఈ డిమాండ్ అందువల్ల ఎక్కువ అవుతుంది. ఇప్పుడు రేటు తగ్గుతుందని తెలిస్తే ఇంకా ఎక్కువ కొనడానికి ఆసక్తి చూపిస్తారు. సో గోల్డ్ రేటు భవిష్యత్తులో తగ్గడానికి ఉన్న ఛాన్సులు ఇవి. కాకపోతే బంగారం ధర విషయంలో పెద్దవాళ్ళు చెప్పే ఒక మాట నిజమవబోతుందా? అది పెరుగుట విరుగుట కొరకైనా?